jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనము కలియుగంలో ఉన్నాం. ఈ కలియుగంలో సులువుగా స్వామి నామాన్ని స్మరిస్తే సకల పాపాలు హరింపజేస్తారు. స్వామి అనుగ్రహం మనకి తప్పనిసరిగా కలుగుతుంది. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మిగిలిన మూడు యుగాల కంటే కలియుగంలో తరించేదానికి సులువుగా తరించవచ్చు. కానీ మాయ ఎక్కువగా, మాయలో లోబడిపోయి కోరికల వెంబడి పరుగెడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మనది. ఇదే శాశ్వతము, ఈ దేహమే శాశ్వతం, ఈ దేహంతో దేహాన్ని సుఖపెడితే చాలు, అంతకంటే ఇంకా ఆనందమైనటువంటిది ఇంకా ఏమీ లేదు అనేటటువంటి భావన, అట్లాగే నా కోసం, నాది, నాకేమిటి ఈ పని చేస్తే అనేటటువంటి స్వార్థము, అహంభావము, అహంకారము, అసూయ ఇట్లాంటివన్నీ పెరిగిపోతున్నటువంటిది పరిస్థితి. అయితే ఇంకొకరి పైన మనం అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసిన తిరిగి మనల్ని అది ఎప్పుడో ఒక సందర్భంలో కొట్టిపారేస్తుంది, పడేస్తుంది. అది అవతార పురుషులకే తప్పించుకోలేనటువంటి పరిస్థితి, అవతార పురుషులకే తప్పలేదు. ప్రధానంగా చూసుకుంటే ramayanamలో శ్రీరామచంద్రుడు వనవాసం 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళే పరిస్థితి. అయితే ఆ వెళ్ళే పరిస్థితిలో వనవాసానికి వెళ్ళారు. వనవాసానికి వెళ్ళిన తరువాత భరతుడు అంతలోనే అయోధ్యకు వస్తాడు తాతగారింటి నుంచి. అయోధ్యకు వచ్చినప్పుడు తల్లిని అడుగుతాడు, ఇట్లాగా నీకు పట్టాభిషేకం చేస్తాము, శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, అది తండ్రి కోరిక అని చెప్పేసేసి తండ్రి వాక్ పరిపాలన కోసం వెళ్ళిపోయాడు శ్రీరామ్ అని చెప్పేసి. అయితే రెండు కోరికలు కోరాను, ఇట్లా ఇవన్నీ వృత్తాంతం అంతా భరతుడికి తెలుస్తుంది. తల్లిని యావగించుకుంటాడు, తల్లిని కొన్ని దుర్భాషలు వాక్యాలు చేస్తాడు, నువ్వు ఇట్లాంటి తల్లివా అనేటటువంటి విధంగా, నా తండ్రి రాముడు, నా అన్నైనా కానీ తండ్రి లాంటి వాడు రాముడు, అట్లాంటి గుణవంతుణ్ణి నీవు ఎలా నీకు మనసొప్పింది అనే ఇట్లాగంటాడు. అన్న తరువాత భరతుడేమొచ్చి ఇక నా అయోధ్యలో శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళే సమయంలో అయోధ్య అంతా కూడా నిర్మానుష్యం అయిపోయింది. శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తామన్న టైంలో అంతా ప్రతి ఇంట్లో కూడా మంగళ వాయిద్యాలు, తోరణాలు, మామిడాకులు, ఇట్లాగా పసుపు కుంకుమలతో బొట్లు, అలంకరణ, వాయిద్యాలు, సకల ఆనందం అయింది. కానీ ఆ మరుసటి రోజు పట్టాభిషేకం రాముడికి కాదు భరతుడికి, రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిలో అయోధ్య ప్రజలంతా కూడా మాకు దిక్కు లేదు, మాకు ఇంకా దిక్కెవరు, మా తండ్రి, అట్లాగా ఆ రకరకాలుగా శ్రీరామచంద్రుడు ఒక కొడుకుగా ఆదర్శమే, అన్నదమ్ముడుగా ఆదర్శమే, భర్తగా ఆదర్శమే, తండ్రిగా ఆదర్శమే, ప్రభువుగా ఆదర్శమే, అన్నింటికి కూడా ఆదర్శప్రాయుడు శ్రీరామచంద్రుడు. మరి అట్లాంటి ఆయనకి ఇట్లాగా జరిగింది, ప్రజలంతా కూడా మనోవేదతో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ సందర్భంలో భరతుడు, కొంతమంది సేవకులు, భటులు, వశిష్ఠుల వారు, ఇట్లాగా అందరూ కూడా కొందరు అలాగా శ్రీరామచంద్రుని వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, వెళ్ళి మాట్లాడాలి, ఆయన ఆశీర్వాదం తీసుకోవాలి, ఆయన తీసుకురావాలి అన్నటువంటి సంకల్పంతో ప్రజలతో, కొంతమంది ప్రజలతో సహా వెళ్ళడం జరుగుతుంది. ఆ సందర్భంలో లక్ష్మణుడు చూస్తాడు, అన్న ఎవరు వస్తున్నారు మన మీదకి దండయాత్రకు వస్తున్నట్టున్నారు అని చెప్పేసి తాటి చెట్టు ఎక్కుతాడు. తాటి చెట్టు ఎక్కి చూస్తాడు లక్ష్మణుడు. చూసేటప్పుడు భరతుడు ఇట్లాంటివన్నీ కూడా వస్తున్నట్టు ఆయన గ్రహిస్తాడు. గ్రహించి మనతో యుద్ధానికి వస్తున్నాడు, 14 సంవత్సరాలు అయిపోయాక మరలా రాజ్యం వాళ్ళకి అప్పచెప్పాలి అన్నటువంటి ఉద్దేశంతో పెట్టుకొని మనల్ని ఇక్కడే భూస్థాపితం చేయాలన్నటువంటి సంకల్పంతో వస్తున్నట్టున్నాడు అని చెప్పి భరతుడు ఈ విధంగా ఆలోచన చేసుకుని రాముడికి చెప్తారు. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభు అంటారు, ఏమయ్యా లక్ష్మణ, నీకేమైనా బుద్ధి బుర్ర ఉందా? భరతుడు దేనికి వస్తున్నాడో నీకు తెలిసినట్టే మాట్లాడుతున్నావే. నీకు రాజ్యం మీద అంత కోరిక ఉందా? నీకు రాజ్యం పైన అంత కోరిక ఉంటే భరతుడు నాతో ఉంటాడో, నువ్వు రాజ్యం చేసుకో, వెళ్ళిపో, నీకు రాజ్యాన్ని ఇప్పిస్తాను అని చెప్తారు. లక్ష్మణుడిని బాగా కసురుకుంటారు శ్రీరామచంద్రుడు, కోపం అవుతారు. అయ్యేటప్పుడు వెంటనే లక్ష్మణుడు ఒకంత బాధను వ్యక్తం చేసుకుని ముఖం దించుకుంటాడు, తల దించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు భరతుడు వస్తాడు, అన్నగారిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో రకరకాలైనటువంటి విధంగా ప్రాధేయపడతాడు. అయినప్పటికీ కూడా సాధ్యం కానటువంటి పరిస్థితి, తండ్రి వాక్య పరిపాలన కాబట్టి ఇక్కడ ఉండడం నేను శ్రేయస్కరం అంటే అప్పుడు పావకోళ్ళు శ్రీరామచంద్రుని ఇచ్చి ఆయన ఆ రాజ్యాన్ని వేలుకునేటటువంటి పరిస్థితి. ఇక్కడ లక్ష్మణుడు ఎప్పుడైతే భరతుడిని నిందించాడో ఇది ఈయన అనుభవించాడు. ఎక్కడ మాయలేడి వేషంలో మారీచుడు వచ్చాడు, రావణాసురుడు పంపిస్తే. ఆ లేడి పైన సీతామాత జాలి కలిగి అది కావాలని కోరుకుంటే రాముడు వెళ్ళాడు. వెళ్ళి తీసుకురావడానికి వెళ్తే మాయలేడి కదా, బంగారు లేడి, మాయలేడి. మారీచుడు ఏమొచ్చి హే లక్ష్మణ, హే సీత అన్నట్టుగా ఏదో దెబ్బలు తగిలి శ్రీరామచంద్రుడు కూలిపోయినట్లుగా అట్లాగా ఆర్తనాదాలు చేసి మరణం ఏమైనా సంభవిస్తుందా అనేటటువంటి పరిస్థితి వరకు కూడా వచ్చింది ఆ పిలుపు. అలా అయితే సీతమ్మ తల్లి వింటుంది, లక్ష్మణ మెల్లు మీ అన్నయ్యలాగా ఉన్నారు, వెళ్ళి తీసుకొచ్చి రక్షించు వెళ్ళు అని అంటే, అమ్మ అన్న కోసం ఏం భయపడవలసిన పని లేదు, దిగులు పడాల్సిన పని లేదు, ఏమీ లేదు అని చెప్పేసేసి అనేక రకాలుగా చెప్తారు. అయినప్పటికీ కూడా సీతామాత శ్రీరామచంద్రుడే అనుకుంటుంది. ఆ మాయలు కాదు శ్రీరామచంద్రుడే, నీవు మాయలని చెప్తున్నావు, లేదు నీవు ఏదో స్వార్థ బుద్ధితో ఆలోచిస్తున్నావు, నన్నేమైనా మీ అన్నగారు ఏమైనా పరమైపోతే నన్నేమైనా నీవు పొందాలని చూస్తున్నావు, నా పైన కోరిక ఇలా కలిగేటట్లుగా ఉందని చెప్పేసేసి కఠినంగా మాట్లాడుతుంది తల్లి. అంతవరకు తల్లిగా తల్లిదండ్రులుగా రాముణ్ణి సీతామాతను చూసాడు లక్ష్మణుడు, ఎంతో బాధపడ్డాడు. ఈ బాధ ఎందుకు అనుభవించాడు? గతంలో భరతుడికి అన్నాడు, నిందించాడు. ఇప్పుడు ఈయన అది అనుభవించాడు, ఈ రూపంలో అనుభవించాడు. అప్పుడు ఆయన వెళ్తాడు, లక్ష్మణ గీత గీస్తాడు, వెళ్తాడు. ఈ లోపు సీతామాత అపహరించబడుతుంది. శ్రీరాముడు అది మాయా ప్రభావము అని తెలిసి శ్రీరామచంద్రుడు వస్తారు, సీతను వెతుకుతారు, ఇవన్నీ చేస్తారు. అయితే రావణాసురుడు లంకకు తీసుకుపోవటం, అశోకవనంలో ఉంచడం సీతామాతను, ఆ సీతామాతను విడిపించే విషయంలో శ్రీరామచంద్రుడు ఆయనతో యుద్ధం చేయడం, ఆయన సంహరించి సీతామాతను తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ సమయంలో అయోధ్య నగరం మొత్తం అంతా కూడా ఏమని, ఎక్కడో ఆ సీతామాత ఎక్కడో 10 నెలలు గడిపింది, అట్లాంటి వచ్చిన ఆమెను ఇప్పుడు శ్రీరామచంద్రుడు తీసుకొచ్చాడు, ఏలుకుంటున్నాడని రకరకాలుగా అనుకుంటారు కదా. కూడలలో, రోడ్లలో, 4 రోడ్ల కూడలలో ఇట్లాగా కొన్ని వేల మంది లక్షల గుమిగూడి ఇట్లాగా మాట్లాడుకోవటం, అక్కడక్కడ వందల మంది వేల మంది గుమిగూడి రాజ్యం అంతా కూడా ఇట్లాగా మాట్లాడుకునేటటువంటి ఇదంతా గ్రహించారు. శ్రీరామచంద్రుడికి సీతామాత పతివ్రత మహాపతివ్రత అని తెలియంది కాదు, తెలుసు. అయినప్పటికీ కూడా వీళ్ళందరికీ కూడా నివృత్తి చేయాలి ఆ సంశయాన్ని. ఆ ఉద్దేశంతో సీతామాతను నేను భర్తగా నిన్ను రక్షించి తీసుకొచ్చాను, ఇదిగో ఇక్కడ హనుమ ఉన్నాడు, అట్లాగే విభీషణుడు ఉన్నాడు, వాళ్ళతో ఎవరితో వెళ్ళిపోతావో వెళ్ళిపో, నాకు ఇంకా సంబంధం లేదు అన్నట్టుగా కఠినంగా మాట్లాడి ఈ విధంగా అంటే సీతమ్మ తల్లి చాలా బాధపడింది. అప్పుడు అగ్ని ప్రవేశం చేస్తుంది. నేనే మహాపతివ్రతనైతే, అప్పుడు గర్భంతో కూడా ఉంటుంది, నేనే మహాపతివ్రతనైతే ఎప్పుడు ఈ విధంగా వెళ్తున్నానో ఇదేలాగా మరలా తిరిగి అగ్నిలోంచి రావాలి అనేటటువంటి విధంగా ఆమె అగ్ని ప్రవేశం చేసి మరలా అదే విధంగా వస్తుంది. ఆమె మహాపతివ్రత ధర్మాన్ని అప్పుడు అందరికీ సంశయాన్ని తీర్చగలిగింది, మహాపతివ్రత అనిపించుకుంది. అదే శ్రీరామచంద్రుడికి తెలిసిన విషయమే. కానీ ఇక్కడ శ్రీరామచంద్రుడు అంత కఠినంగా ఎందుకన్నాడు? లోగడ లక్ష్మణుని నిందించారు మాత, నీవు నన్ను పొందాలని ఇట్లాగా చూస్తున్నావు అనేటటువంటి విధంగా. కాబట్టి దానికి ప్రాయశ్చిత్తంగా సీతామాత కూడా ఈ కఠిన పదాలని అనుభవించింది, ఆ కష్టాన్ని అనుభవించింది. ఆ విధమైనటువంటి కష్టాలు అనుభవించేటటువంటి పరిస్థితి. మరి అక్కడ సీతామాత అంటారు, ఇదిగో హనుమతోను కానీ విభీషణుతో కానీ వెళ్ళిపో అంటే హనుమకు సీతమ్మ తల్లి రాముడు తల్లి తండ్రుల్లాగా చూస్తాడు. కాబట్టి బిడ్డతో వెళ్ళినా తప్పు లేదు. అట్లాగే విభీషణుడు కూడా ఆ భక్తుడు, పరమ భక్తుడు, దేవతామూర్తులుగా కొలుస్తాడు. కాబట్టి ఆయనతో వెళ్ళినా పర్వాలేదు. కాబట్టి ఇట్లాంటి లోకనింద ఉండదు అనేటటువంటి తలంపుతో కూడా శ్రీరామచంద్రుడు అనేటటువంటి పరిస్థితి. కాబట్టి ఆ మహాత్ములకే, ఆ అవతార పురుషులకే ఒక మాట అంటే అది వాళ్ళకి అనుభవించక తప్పలేదు. ఇది కర్మ సిద్ధాంతం. కాబట్టి దీన్ని ఎవరు తప్పించుకోలేరు. మనము కూడా అదే విధంగా ఎవరిని కూడా ముందు నోరు జారకుండా ఉండి మౌనం వహించి సజ్జన సాంగత్యం చేసుకుంటే ఆ దేవదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. ఈ కలియుగంలో సులువుగా తరించేదానికి వీలుంటుంది. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.